టు సాక్షి న్యూస్ నేను చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ హామీ అని ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలందరికీ అనేక విధాలుగా హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలో ముఖ్యంగా తల్లికి వంద అనే ప్రోగ్రాం పెట్టేసి ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తుంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల లెక్కన ఎలక్షన్లు మారు ఎన్డీఏ కుటుంబం హామీ ఇచ్చింది వాస్తవం ముఖ్యంగా దీంతో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోపేష్ గారు కానీ ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు లెక్కనట్టు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం ఇప్పుడు ఎలక్షన్లు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జిఓ ట్వంటీ నైన్ తీసుకొచ్చి దాంట్లో చాలా క్లియర్గా అమ్మవారికే ఒక అమ్మకి ఒక తల్లికి పదిహేను వేల రూపాయలు ఇస్తాము ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు ఇవ్వమని చెప్పేసి జిఓ ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలందరినీ ముఖ్యంగా మహిళా లోకాన్ని మహిళా తల్లి కూడా తల్లికి వందనం అని చెప్పేసి పథకం పెట్టి తల్లికి సున్నం మూసే చంద్రబాబు నాయుడు గారు ఆ ఎన్టీ కుటుంబం చేస్తున్నారు నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ముఖ్యంగా మహిళలు కూడా ఇటువంటి నాయకుడిగా మేము ఓట్లేసింది మాట ఇచ్చి మాట తప్పే నాయకుడికి ఓట్లేసి మోసపోతున్నాము అని చెప్పి ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు కానీ మహిళాలోకి మొత్తం కోడే వస్తుంది చంద్రబాబు నాయుడు గారు నిజంగా మీరు చిత్తశుద్ధి ఉంటే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మీరు సీఎంఐ హామీలు ఇచ్చి నెరవేర్చాలి ఇప్పుడైనా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మహిళా లోకాన్ని మొత్తం కాపాడుకుంటూ మహిళలందరికీ గౌరవిస్తా అని చెప్పేసి మీరు ఇచ్చిన జీవోని మార్చుకొని ఒక ఒక కుటుంబంలో ఒక తల్లికి ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు లెక్కన ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్లో ఈ సూపర్ సిక్స్లో ఇంకా ముఖ్యమైన విధంగా ఏంటంటే యువతలందరికీ ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అప్పుడు హామీలు ఇచ్చారు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇవ్వన పక్షాన వాళ్ళందరికీ నిరుద్యోగతి కల్పిస్తామని చెప్పేసి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు ఈ మూడు వేల రూపాయలు ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు మా కాన్స్టిట్యుయెన్సీకి వచ్చేసి సుమారుగా మీరు ఇచ్చిన హామీలు ఇరవై లక్షలు ఉంటే మా కాన్స్టిట్యున్సీకి సుమారుగా పదివేల మంది వరకు నిరుద్యోగులు ఉన్నారు వాళ్ళందరికీ ఎమ్మెడే ఉద్యోగాలు ఇప్పించండి లేకపోతే దయచేసి వాళ్ళందరికీ మూడు వేల రూపాయలు నిరుద్యోగు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ఇంకో సూపర్ సిక్స్లో ముఖ్యమైన విషయం ఏంటంటే అందరికీ మహిళలందరికీ పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ప్రతీ నెల పదిహేను వందల రూపాయలు డబ్బులు వేస్తామని చెప్పేసి ఎలక్షన్ ఇచ్చిన హామీల్లో మా కాన్స్టిట్యున్సీలో సుమారుగా డెబ్బై ఐదు వేల మంది నుంచి ఎనభై వేల మంది మీరు ఇచ్చే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ఇప్పుడు హామీ ఇచ్చారు ఆ హామీ ఇప్పుడు నెరవేరుస్తారు ఆ ఇచ్చే డబ్బులు తొందరగా వేయండి మా అకౌంట్లో వేయండి అని చెప్పేసి ఆ పదిహేను వేల రూపాయలు కూడా పదిహేను వందల రూపాయలు కూడా ప్రతి నెలకి వేస్తారని చెప్పి ప్రతి ఒక్క రాస్తితో చూపిస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఏ కూటమి దయచేసి ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ప్రజలను మోసం చేయకుండా ఆ హామీలన్నీ నెరవేర్చాలని చెప్పిందరూ కోరుకుంటున్నాం అదేవిధంగా ఎలక్షన్లప్పుడు ఎన్డీఏ కూటమి వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఇసుక మొత్తం ఫ్రీగా ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు ఈరోజు చూస్తుంటే ఇసుక పరిస్థితి లేదు ఓటీ రెండు మూడు రీచ్ ప్రకాశం జిల్లాలో పెట్టారు విజయవాడ నుంచిగా నెల్లూరు నుంచి తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది ఈరోజు చూస్తుంటే నెల్లూరు నుంచి తీసుకొచ్చిన బిల్లు ఇరవై టన్నులు బండి సుమారుగా ఏడు వేల నాలుగు వందల రూపాయలు అంటే సుమారుగా మూడు వందల డెబ్బై రూపాయలు దగ్గరండి తన్ను మీరు చెప్పే మీరు చెప్పే ప్రకారం ఇసుక ఫ్రీ అన్నారు ఈ మూడు వందల డెబ్బై రూపాయలు ఏంటిది తన్నుకు మూడు వందల డెబ్బై రూపాయలు నెల్లూరులో మీరు వసూలు చేస్తున్నారంటే మీరు చెప్పిన ప్రకారం మహా అయితే ఒక లారీ లోడ్ చేయడం కోసం జేసీబీ ద్వారా రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు అవుతుంది ఈ ఏడు వేల నాలుగు వందల రూపాయలు ఎందుకు వసూలు చేస్తున్నారు ప్రజలు మోసం చేయడం కదా ఇచ్చిన హామీ ఏంది ఫ్రీ అన్నారు మా అయితే జేసీబీలతో లోడింగ్ చేసుకోవాలనుకుంటే ఒకలా ఒక ట్రాక్టర్కి అయితే వంద రూపాయలు ఒక పెద్ద టిప్పర్కి అయితే రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయలు జేసీబీ జేసీబీ ద్వారా లోడ్ చేస్తారు మీరు ఒక ట్రాక్టర్కి ఒక లారీకి ఏడు వేల నాలుగు వందల రూపాయలు వసూలు చేస్తున్నారంటే ఇల్లు మీరు ఏమైనా మెసేజ్ ఇస్తున్నారు మెసేజ్ ప్రజలు మోసం చేయట్లేదా అది కూడా ఇస్తున్నారంటే దీంట్లో దొంగ బిల్లు అండి గవర్నమెంట్ ఖజానా లాస్ వస్తుంది మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అది కాకుండా ట్రాన్స్పోర్ట్ ఎక్కువ వసూలు చేస్తున్నారు అందరికీ శాండ్ సప్లై చేయట్లా ఓన్లీ మీ పార్టీ వాళ్ళు వస్తేనే శాండ్ ఇస్తున్నారు మిగిలిన వాళ్ళు వస్తే శాండ్ చేయట్లేదు ఇన్ని రకాలుగా ఈ వచ్చిన రెండు నెలలు రెండు నెలల గవర్నమెంట్లోనే ఇన్ని అవకతవకలు చేస్తూ రాష్ట్ర ఖజా ఖజానికానికి ఇబ్బంది పడే విధంగా చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా మెల్కొని మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అదేవిధంగా మా ప్రతి నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ మీద కావాలని కక్షపూర్తంగా మాజీ ఎంపీ చేద్దాం కేసు లేపించి జగన్ సార్ మీద ఏ విధంగా అక్రమ కేసులు మూడు సంవత్సరాల తర్వాత బనాయించడం ఏ విధంగా కట్ట దయచేసి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మీరు ఇచ్చిన హామీలో ముఖ్యంగా ఇంకోటి ప్రజా రాజధాని అమరావతిని డెవలప్ చేస్తామని చెప్పించారు హామీ ఎలక్షన్ అయిన నుంచి అమరావతి డెవలప్ అవుతుంది డెవలప్ అవుతుందని చెప్పేసి చాలా ఫాస్ట్గా డెవలప్ చేస్తామని చెప్పేసి వీడియోలు ఇవన్నీ చూస్తా ఉన్నాం ఒక నాలుగు రోజుల క్రితం చూస్తుంటే జంగల్ క్లియరెన్స్ ఊరికే అమరావతి ఏరియాలో ముప్పై ఆరు కోట్ల యాభై లక్షల వరకు జంగిల్ క్లియరెన్స్ కావాలని చెప్పేసి టెంపరేసారు చంద్రబాబు నాయుడు జంగల్ క్లియరెన్స్ ఒకసారి చేస్తే మళ్ళీ మూడు నెలలు మళ్ళీ చిల్ల చెట్లు వస్తాయి చిల్ల చెట్లు తీయటం వరకు ఆ